హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు సగ్గు బియ్యంతో హల్వా చేస్తున్నాను, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ముందుగా ఒక కప్పు సగ్గు బియ్యం వేసుకొని వాటర్ పోసి మంచిగా వాష్ చేసుకోవాలి. సగ్గు బియ్యంలో వాటర్ మొత్తం వంపేసిన తర్వాత ఇప్పుడు 1 కప్పు సగ్గు బియ్యంకి 2 కప్స్ వాటర్ పోసి మూత పెట్టి నానబెట్టుకోవాలండి 2 గంటల పాటు. 2 గంటల తర్వాత చూడండి, సగ్గుబియ్యం మొత్తం నానింది చూడండి. ఇప్పుడు గ్రైండర్ చేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ గిన్నె పెట్టుకొని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి మొత్తం ఈ విధంగా. స్వీట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా ఈజీ ప్రాసెస్. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ దోశపిండిలాగా మంచిగా మిక్సీ పట్టుకోవాలండి లూజ్గా. చూడండి, ఎక్కడ ఉండలు లేకుండా సగ్గుబియ్యం మొత్తము మెత్తగా అయిపోవాలండి. ఈ విధంగా గ్రైండర్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి 2 స్పూన్స్ నెయ్యి వేసి, నెయ్యి కరిగిన తర్వాత ముందుగా జీడిపప్పులు ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇలా జీడిపప్పులు వేసి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకోవాలి జీడిపప్పులు మొత్తం. చాలా ఈజీ అండి చేయడానికి. ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో హాఫ్ కప్పు షుగర్ వేసి క్యారమెల్ చేసుకోవాలండి. చిన్న మంట పైన షుగర్ని కరిగించుకోవాలి. ఈ విధంగా వాటర్ లేకుండా కరుగుతుందండి షుగర్ అయితే. చూడండి, మెల్లమెల్లగా లూజ్ అవుతుంది కదా, ఇలా కలర్ వస్తుందండి, మెల్లమెల్లగా బ్రౌన్ కలర్కి వచ్చేస్తుంది. చూడండి, క్యారమిల్ అయింది. ఇలా అయిన తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకున్న సగ్గుబియ్యం పేస్ట్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలండి. చిన్న మంట పైన మంచిగా కలుపుకోవాలండి. ఇలా ఈ విధంగా చాలా ఈజీ అండి చేయడానికి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఎలాంటి డౌట్ లేకుండా చేసేయండి. చాలా ఈజీ అండి చేయడానికి, చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఈజీ ప్రాసెస్, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. నేను ఇప్పుడు 1 కప్పు షుగర్ వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే 1 కప్పు సగ్గుబియ్యంకి 2 కప్స్ షుగర్ వేసుకోవచ్చండి. స్వీట్ కరెక్టే సరిపోతుంది. ఇప్పుడు జీడిపప్పులు వేసి మంచిగా కలుపుకోవాలి ఈ విధంగా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, పిల్లలైతే ఇష్టంగా తింటారండి. ఒక్కసారి పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఈజీ అండి చేయడానికి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. చూడండి, ఈ విధంగా అవుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత 1 స్పూన్ నెయ్యి వేసుకొని మంచిగా చక్కగా కలుపుకోవాలండి. చాలా బాగుంటుంది నెయ్యి వేసుకుంటే, టేస్ట్ సూపర్గా ఉంటుంది. కాసేపు ఇలా కలపాలండి ఈ విధంగా.
ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్లేట్లో వేసుకోవాలి. చాలా ఈజీ కదండి, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుందండి. హల్వా చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. ఎలాంటి డౌట్ లేకుండా చేసేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.